హాయ్, హలో, నమస్తే. This is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై డియర్ రాక్షసి ఎపిసోడ్ ఫార్టీ నైన్. నువ్వున్న పొజిషన్ తెలిసి కూడా నువ్వు ముందెందుకు ముట్టుకున్నావురా? అసలు అది ఎలా తాగావురా అని అరిచాడు హృదయ్ ఆర్యన్ కాలర్ పట్టుకొని కోపంగా. పొజిషన్ లేదు పాడు లేదు, అసలు నా గురించి ఎవరికీ అవసరం లేదు. నువ్వే అంటున్నావు కదా నా పెళ్ళాం బిడ్డ గురించి నేను పట్టించుకోలేదని. ఇక నేను ఎలా పోతే ఏంట్రా? వదిలేయ్, నేను ఎవరి గురించి పట్టించుకోవద్దు అంతే కదా. మీరు కూడా నా గురించి పట్టించుకోకండి, నన్ను ఇలాగే వదిలేయండి, వెళ్ళండి, ఎవరూ నాకు అవసరం లేదు అని హృదయ్ని నెట్టేసి మళ్ళీ మందు సీసా నోట్లో పెట్టుకోగానే ఈసారి ఉదయ్కి కోపం వచ్చి ఆర్యన్ చెంప మీద గట్టిగా కొట్టాడు. వెధవ వేషాలు వేస్తున్నావా ఆర్యన్? ఆల్రెడీ ఇప్పుడున్న పరిస్థితులన్నీ గురించి నీకు తెలిసి కూడా ఇలా చేస్తున్నావంటే నిన్నేమనాలో కూడా నాకు అర్థం కావట్లేదురా. ముందు నడు ఇంటికి అని ఆర్యన్ చేతిలో ఉన్న మందు బాటిల్ విసిరేసి ఆర్యన్ తాగిన మందుకి బిల్ పే చేసి హృదయ్ ఆర్యన్ని అక్కడి నుండి తీసుకొని వెళ్ళాడు. ఆయన ఎక్కడ ఉన్నాడో అని అవంతిక ఇంటి బయట కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. దూరం నుండి హృదయ్ బండి రావడం చూసిన అవంతిక ఆర్యన్ వస్తున్నాడా లేదా అని చూసి ఆర్యన్ కనిపించడంతో అప్పుడు ఆమెకు మనసు నిమ్మలమైంది. ఇక ఇంట్లోకి వస్తారని చెప్పి అవంతిక ఇంట్లోకి వెళ్ళేసరికి హృదయ్ ఆర్యన్ని తీసుకొని వెళ్ళి బయట ఉన్న వాటర్ అన్నీ తీసుకువచ్చి ఆర్యన్ మీద గుమ్మరిస్తూ ఉంటే, రేయ్ రేయ్ ఏం చేస్తున్నావురా నువ్వు, అసలే చలి పెడుతుంది అని ఆర్యన్ అరుస్తూ ఉంటాడు. తాగిందంతా దిగాలంటే ఇలానే చేయాలి మరి అని నాలుగు బిందెలు ఆర్యన్ తల మీద నుండి గుమ్మరించేసరికి ఆర్యన్ అరిచిన అరుపులకి అవంతిక, మిథిల, పని వాళ్ళందరూ బయటికి వస్తారు. ఆర్యన్ అవతారాన్ని చూసిన అవంతిక, అన్నయ్య ఏం చేస్తున్నారు మీరు, ఎందుకలా వాటర్ పోస్తున్నారు అంది. వాడికి అలా చేస్తేనే తిక్క తిరుగుతుంది లే అమ్మా అని ఆర్యన్ని మళ్ళీ ఇంట్లోకి తీసుకువెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ మార్చుకొని సావు, లేకపోతే ఈ చలికి చలి పెట్టి చేస్తావు అని హృదయ్ కోపంగా అన్నాడు. నీ అబ్బా నీ సంగతి ఇప్పుడు కాదురా, నేను తాగి ఉన్నాను కదా, నువ్వు ఇప్పుడు వేషాలు వేస్తున్నావు, రేపు చెప్తా నీ సంగతి అని ఆర్యన్ హాట్ హాట్ వాటర్తో స్నానం చేసి డ్రెస్ వేసుకొని బయటికి వచ్చేసరికి కాసింత పెరుగుతో అన్నం తిని పడుకో, అలానే పడుకుంటే కడుపు మాడి గిలగిలా కొట్టుకుంటావు రాత్రంతా అన్నాడు హృదయ్. నాకేం అవసరం లేదు, నేను ఇలానే పడుకుంటాను అని ఆర్యన్ బెడ్ సైడ్ వెళ్ళబోతూ ఉంటే, అంకుల్ భోజనం చేద్దాం రండి అన్న మిథిలా వాయిస్ వినిపించి కూతురు వాయిస్కి వెంటనే వెనక్కి తిరిగి, నాకు వద్దమ్మా నువ్వు తినేసేయ్ తల్లి అన్నాడు ఆర్యన్ కాస్త తూలుతూనే.
అయ్యో అంకుల్, నేను మీకోసమే వెయిట్ చేస్తున్నా. నేను ఇంకా భోజనం చేయలేదు తెలుసా? మా మమ్మీ కూడా ఏమీ అనలేదు నేను మీతో కలిసి తింటానంటే. పర్లేదు రండి అంకుల్, మళ్ళీ మా మమ్మీ మనసు మారిపోతుంది, మనిద్దరం కలిసి తిందాం రండి అని మిథిలా వెళ్ళి ఆర్యన్ చేయి పట్టుకొని రూమ్లో నుండి బయటకి తీసుకువస్తూ ఉంటే అవంతిక డైనింగ్ టేబుల్ దగ్గర గిన్నెలు సర్దుతూ ఓరగా చూస్తూ ఉంటుంది ఆ తండ్రి కూతుర్లని. అంకుల్ మీరు కూడా రండి అని హృదయ్ని కూడా పిలవగానే హృదయ్ మిథిలా కూర్చున్నాక అవంతిక వాళ్ళ ముగ్గురికి వడ్డించి తనకి కూడా వడ్డించుకుంటుంది. ఆర్యన్కి కర్రీ కాకుండా హృదయ్ అతడి ప్లేట్లో పెరుగు వేయగానే అతడు తాగాడు అని అర్థమయ్యింది అవంతికకి. పాపం ఆర్యన్కి భోజనం కలపడం రావట్లేదు. ఆ పెరుగన్నాన్ని ఏదో వేలితో గెలుకుతూ ఉంటే, అయ్యో అంకుల్ మీకు పెరుగన్నం కూడా తినడం రాదా? నాకు మంచిగా తినొచ్చు తెలుసా, నేను తినిపిస్తాను పట్టండి అని మిథిలా చక్కగా పెరుగన్నం కలిపి ఆర్యన్కి తినిపిస్తూ ఉంటే అటు అవంతిక కళ్ళల్లో ఇటు ఆర్యన్ కళ్ళల్లో కన్నీళ్ళు ఒక్కసారిగా బయటకి వచ్చాయి. అవంతిక వాళ్ళ డాడీకి భోజనం తినిపిస్తూనే, అయ్యో అంకుల్ కళ్ళల్లో నీళ్ళెందుకు వస్తున్నాయి మీకు? నేను పెరుగన్నం మాత్రమే తినిపిస్తున్నాను కదా, కర్రీ పెట్టలేదు కదా కారంగా ఉండడానికి అని మిథిల బుజ్జి బుజ్జి చేతులతో ఆర్యన్ కన్నీళ్లు తుడుస్తూ ఉంటే, కారం లేదమ్మా ఏదో గుర్తుకొచ్చింది అంతే అని కూతుర్ని ఒళ్ళో కూర్చోబెట్టుకొని కూతురు గంటసేపు ఆ అన్నాన్ని తినిపిస్తూ ఉంటే తింటూ ఉన్నాడు. ఇక అవంతిక అయితే తినడం మర్చిపోయి ఆ తండ్రి కూతుర్లు ఇద్దరినీ చూస్తూ ఉంటుంది కళ్ళల్లో నీళ్లతో. ఆ బెస్ట్ మూమెంట్స్ని హృదయ్ అతడి మొబైల్లో క్యాప్చర్ కూడా చేసేశాడు. ఆర్యన్ పూర్తిగా తిన్నాక అవంతిక కూతుర్ని డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి, ఇప్పటి వరకు తినిపించావు కదా, ఇక నువ్వు కూడా తినాలి అని అవంతిక తినకుండా కూతురికి కడుపు నిండా తినిపించేసి హృదయ్ కూడా తిన్నాక సుశీలకు డైనింగ్ టేబుల్ అంతా సర్దేయమని చెప్పి తను హ్యాండ్ వాష్ చేసుకొని కూతుర్ని తీసుకొని రూమ్లోకి వెళ్తూ ఉంటే, అమ్మా నేను అంకుల్కి గుడ్ నైట్ చెప్పొచ్చేస్తాను అని పరుగున ఆర్యన్ దగ్గరికి వచ్చి బాయ్ అంకుల్ గుడ్ నైట్ అని ఆర్యన్ బుగ్గ మీద ముద్దు పెట్టి మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెడుతుంది. అదంతా చూస్తూ ఆర్యన్ మనసు సంతోషంతో నిండిపోతుంది. ఆ రోజు నిద్ర కూడా పట్టదు కూతురి ముద్దు ముచ్చట్లు అల్లరితో. ఇటు తండ్రి కూతుర్ల మధ్య ఉన్న బంధాన్ని చూస్తూ అవంతికకి కూడా నిద్ర పట్టదు. మిథిలాని జోకొడుతూ ఆ రోజు రాత్రంతా కూడా మెలకువతోనే ఉంటుంది. అదేదో మీరు మంచిగానే ఉంటే ఇంకా ఎంత బాగుండేది, పోయి పోయి కూతురుతో అంకుల్ అని పిలిపించుకోవాల్సిన కర్మ మీకు పట్టేది కాదు కదా ఆర్యన్ గారు. కనీసం ఇప్పటికైనా నేను నీ కన్న తండ్రిని అని కూతురికి కూడా చెప్పట్లేదు అంటే మీకు ఎప్పటికీ చెప్పాలి అని లేదు అనే కదా అర్థం.
అని ఆ రోజు తెల్లవారే వరకు కంటి మీద కునుకు లేకుండా తెల్లవార్లు అవగానే ఇక లేచి తన పనులు చేసుకుంటూ ఉంటుంది. మిథిల ఎనిమిది గంటల వరకు లేచి, మమ్మీ ఈరోజు ఏంటి నువ్వు నన్ను నిద్ర లేపలేదు, స్కూల్కి తీసుకెళ్ళవా నన్ను అనుకుంటూ కిచెన్లోకి వచ్చేస్తోంది మిథిల. లేదు తల్లి, ఇవాళ స్కూల్కి లీవ్ పెట్టేశాను, నువ్వు కూడా వెళ్ళట్లేదు. ఇవాళ పిన్ని బాబాయ్ తమ్ముడు వాళ్ళు వస్తున్నారు, అందుకే ఒక టూ డేస్ లీవ్ తీసుకున్నాను, సరేనా అని అవంతిక చెప్పగానే మిథిలాకి హుషారు వచ్చేసింది. నిద్ర మబ్బంతా పోయి, హే పిన్ని బాబాయ్ వస్తున్నారు, తమ్ముడు వస్తున్నాడు అని కిచెన్లోనే గంతులు వేస్తూ హాల్లోకి వచ్చేసరికి ఆర్యన్ కనిపించగానే, హాయ్ అంకుల్, మీకు తెలుసా ఇవాళ మా పిన్ని బాబాయ్ తమ్ముడు వస్తున్నారు అని మిథిల సంతోషంగా చెప్తూ ఉంటే ఆర్యన్కి కూడా కూతురు సంతోషం చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అవునా తల్లి, తమ్ముడు వస్తున్నాడా, తమ్ముంటావా నువ్వైతే ఇప్పుడు అని అడిగాడు కూతుర్ని దగ్గరికి రమ్మని పిలిచి. హా అవును ఆడుకుంటాను, మమ్మీ టూ డేస్ స్కూల్కి కూడా లీవ్ పెట్టిందంట, ఫుల్గా ఆడుకుంటాను నేను ఇంట్లో అని చక్కగా హాల్లో తిరుగుతూ ఉంటే సంతోషంగా గంతులు వేస్తున్న కూతుర్ని చూస్తూ ఉంటాడు ఆర్యన్. అవంతిక కూడా ఇక చెల్లెలు మరిది వాళ్ళ అత్తగారు బాబు వస్తున్నారని వాళ్ళకి స్పెషల్స్ వంటకాలన్నీ చేయించి తను కూడా కొన్ని చేసి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి కాఫీ తాగుతూ కూర్చుంటుంది హాల్లో. మిథిలాకి సుశీల స్నానం పోయగానే ఇక వెళ్ళి తను బయట గార్డెన్లో ఆడుతూ ఉంటే మనోడు అక్కడ హృదయ్ పని వాళ్ళు ఉన్నారు అందరూ ఉన్నారని సోయి కూడా లేకుండా పబ్లిక్గా పెళ్ళానికి సైట్ కొడుతూ ఉంటాడు. అతడు చూస్తున్నాడు అని తెలిసిన అవంతిక ఆర్యన్ని పట్టించుకోకుండా టీవీ ఛానల్స్ మారుస్తూ టీవీ చూస్తూ ఉంటుంది. హృదయ్ పది నిమిషాల పాటు చూసి చూసి పని వాళ్ళందరూ కూడా ఆర్యన్ని అవంతికాని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ పనులు చేసుకోవడం చూసి, ఇక్కడ మేమందరం ఉన్నాంరా అయ్యా, అయినా పెళ్ళానికి సైట్ కొట్టుకోవడం ఏంట్రా ఎదవా సచ్చినోడా, నీకంతగా మాట్లాడాలి అనిపిస్తే చూడాలనిపిస్తే రూమ్కెళ్ళి చూసుకోపోరాదు, ఇలా పబ్లిక్గా ఏంట్రా నీ వెధవ వేషాలు అని తల కొట్టుకున్నాడు హృదయ్. అరే నా పెళ్ళాం నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చూసుకుంటాను, సైట్ కొట్టుకుంటాను నా పెళ్ళానికి, మీకెందుకురా, మీకు నచ్చితే చూడండి లేకపోతే ఇక్కడ నుండి దొబ్బేయండి అని చెంప కింద చేవేసుకొని అవంతికను చూస్తూ ఉంటే అవంతిక కోపంగా ఆర్యన్కి ఒక లుక్ విసిరి సైలెంట్గా కాఫీ తాగి వాళ్ళ చెల్లి మరిది కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంటే గంటకి ఆమె ఎదురు చూపులు ఫలించి కారు వాళ్ళ ఇంటి ముందు ఆగగానే అవంతిక సంతోషంగా బయటికి పరిగెడుతూ ఉంటుంది. అలాగే గార్డెన్లో ఆడుకుంటున్న మిథిలా కూడా.
ఇక వాళ్ళు వచ్చారు అని తెలిసిన ఆర్యన్ ఇప్పుడు ఎన్ని దొబ్బులు పడాలో వీళ్ళందరితో అని అనుకున్నాడు. తెలిసి చేసిందే కదరా బాబు, పడాలి తప్పదు, అవన్నీ మాటలు నువ్వు పడు, నేనెందుకు, నేను వెళ్ళి రూమ్లో ఉంటాను, అవసరమా నన్ను కూడా వేసుకుంటారు ఎవరైనా ఇక్కడే ఉంటే అని హృదయ్ చక్కగా అక్కడి నుండి జారుకున్నాడు. కానీ ఆర్యన్ వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్ళినా ఎప్పో ఎప్పుడో ఒకసారి మళ్ళీ వాళ్ళ కంట పడక తప్పదు కదా అని వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటే ముందుగానే అవంతిక వెళ్ళి విష్ణుని ఎత్తుకొని, నాన్న విష్ణు ఎలా ఉన్నావురా అని అడిగింది వాడి మొహం నిండా ముద్దులు పెట్టుకుంటూ. నేను చాలా బాగున్నాను పెద్ద మమ్మీ, నువ్వెలా ఉన్నావు అని వాడు అవంతిక మెడ చుట్టూ చేతులు వేసి అవంతిక బుగ్గ మీద ముద్దు పెడతాడు. నేను చాలా బాగున్నాను కన్నా అని అవంతిక వాడిని ఎత్తుకొని సంతోషపడుతూ ఉంటే మిథిల కూడా అప్పుడే వచ్చి హాయ్ తమ్ముడు అంది. హాయ్ అక్క అని వాడు పెద్ద మమ్మీ చంక దిగి వాళ్ళ అక్కని హత్తుకొని ఇద్దరు పిల్లలు చక్కగా ఆడుకుంటూ ఉంటే ఇక చెల్లిని మరిదిని పలకరించి నీలిమ గారు కారు దిగగానే ఆవిడ కాళ్ళకి నమస్కరించి ఎలా ఉన్నారు అత్తయ్య, బాగున్నారా అని అడిగింది కాస్త బాధగా. ఎందుకంటే సంవత్సరం క్రితమే నీలిమ గారి భర్త కూడా చనిపోయారు అనారోగ్యంతో. ఆవిడ అప్పటి నుంచి కాస్త డల్గా అయ్యారు. లేకపోతే ఆవిడ ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఆవిడ భర్త బతికున్నప్పుడు ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా అవంతిక దగ్గరికి వచ్చి చూసి వెళ్ళేవారు. కానీ నీలిమ గారి భర్త చనిపోయాక అసలు చాలా డల్గా మారిపోయారు. రండి రండి, ముందు అందరం లోపలికి వెళ్దాం, ఇంట్లోకి వెళ్ళాక మాట్లాడుకుందాం, రండి వైభవ్, కృతి రండి అని అందరూ లోపలికి వెళ్ళేసరికి వీళ్ళందరికీ కూడా ఆర్యన్ హాల్లోనే దర్శనం ఇవ్వడంతో అవంతికాని ఒకసారి చూసి పని వాళ్ళను పిలిచింది, వాళ్ళకి వాటర్, జ్యూస్, కాఫీలు ఏర్పాటు చేయమని చెప్పి. కృతి ముందుగా వెళ్ళి ఆర్యన్తో మాట్లాడ మాట్లాడదామని తనకి ప్రాణం కొట్టుకుంటుంది. ఎందుకు ఎట్లా అయినా కూడా తన బతికించింది ఆర్యన్నే కదా, ఎవ్వరేమనుకున్నా సరే అని కృతి ముందుగా వెళ్ళి ఎలా ఉన్నారు బావగారు అని అడిగింది. అని ఆర్యన్ చిన్నగా నవ్వి కృతి తల మీద చేయి వేసి కృతి వెనకాలే ఉన్న బాబుని చూడడంతో నా కొడుకు బావగారు అని చెప్పింది. ఆర్యన్ వాడిని చూసి నవ్వడంతో ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, చాలా సమయం ప్రయాణం చేసి వచ్చారు కదా అని వైభవ్ తల్లిని, భార్యని, పిల్లలందరినీ అక్కడి నుండి పంపించేసి వెళ్ళి ఆర్యన్ ముందున్న సోఫాలో కూర్చొని ఆర్యన్నే సూటిగా చూస్తూ, సో ఇప్పుడెందుకు పెళ్ళాం పిల్ల గుర్తుకొచ్చిందిరా నీకు అని అడిగాడు మొహమాటం కూడా లేకుండా డైరెక్ట్గా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే please like, share, comment and subscribe. Please subscribe my channel Gana stories world. Thank you. Bye.